హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తొక్కు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకైనా లేదా చపాతీలో కానీ దోశల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా దీనికోసం మీడియం సైజు చక్కగా లేతగా ఉన్న మామిడికాయని తీసుకోండి. పైనున్న ముచ్చికను తీసేసుకొని పొడవుగా చీలికలుగా కట్ చేసుకోండి. తర్వాత లోపలున్న జీడిని సపరేట్ చేసేసుకొని చక్కగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటినింటిని కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా రొట్టెలో కొద్ది కొద్దిగా మామిడికాయ ముక్కల్ని వేసేసుకొని దంచుకోండి. మామిడికాయ ముక్కలన్నీ కూడా కచ్చాపచ్చిగా దంచుకుంటే సరిపోతుందండి, మెత్తగా నూరుకోవాల్సిన పని లేదు. చూడండి, ఈ కచ్చాపచ్చిగా ఈ విధంగా ఉన్నప్పుడు దీంట్లోనే మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుంటూ వీటిని ఇలా దంచుకోవాలండి. పూర్తిగా ఉప్పు కారం మొత్తం కలిసిపోయాక ఇప్పుడు రోటీలో నుంచి సపరేట్గా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఇప్పుడు ఇంకా పోపు పెట్టేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకుని బాండిలో 2 టేబుల్ స్పూన్ల నూనె, పోపు దినుసులు, అలాగే దంచుకున్న చిన్నుల్లిపాయ రెబ్బలు 2, కొద్దిగా పసుపు, అలాగే ఎండుమిరపకాయలు 2, ఒక సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే కరివేపాకును వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు పోపు కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఇందాక నూరుకున్న మామిడికాయ పచ్చడిని దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. ఇలా 2 నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి మీరు కూడా మామిడికాయ తొక్కు పచ్చడి ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.